జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో దుఃఖముతో కన్నీరు కారుస్తుంది సీతమ్మ. పచ్చని పట్టు వస్త్రాలు కట్టుకున్నటువంటి సీతమ్మ ఆ రకముగా ఏడుస్తూ ఉండేటటువంటి సీతమ్మ దగ్గరకు అభ్యగచ్చత వైదేహీం దుష్టచేతా నిశాచరః. దుష్టుడైనటువంటి రావణాసురుడు వెడుతూ ఉన్నాడు. ఎట్లా వెడుతూ ఉన్నాడు? బ్రహ్మఘోషముదీరయన్, వేద పఠనము చేస్తూ ఆ రావణాసురుడు ఆ పర్ణశాలలో ఏకాంతముగా రాముడి కోసమని దుఃఖిస్తూ ఉండేటటువంటి సీతమ్మ దగ్గరకు వెళ్ళి ఈ రకంగా అంటూ ఉన్నాడు రావణాసురుడు. వేద పఠనము చేస్తూ సన్యాసి వేషములో ఉన్నటువంటి రావణాసురుడు సీతమ్మతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. లోకములో ఉన్నటువంటి స్త్రీలందరికీ తలమానిక లాంటిది సీతమ్మ. తాం ఉత్తమాం స్త్రియం లోకే. అట్లాంటి సీతమ్మను రావణాసురుడు ఈ రకంగా ప్రశంసిస్తూ ఉన్నాడు. బంగారు వన్నె కలిగినటువంటి పచ్చని పట్టుచీర కట్టుకున్నటువంటి ఓ లలనా, కమలానాం శుభాం మాలాం పద్మినీవహి బిభ్రతి. కమలము వంటి ముఖము, కమలముల వంటి కన్నులు, కమలముల వంటి చేతులు, కమలముల వంటి పాదాలు కలిగి ఉండటం వల్ల నువ్వెట్లా ఉన్నావంటే కమలముల మాలను ధరించినటువంటి తామర తీగలాగా ఉన్నావు. కాత్వం నువ్వెవరివి? ఓ సుందరి, హ్రీహి నువ్వు భూదేవివా? శ్రీహి కీర్తిహి నువ్వు కీర్తివా? శుభాలక్ష్మీహి శుభలక్షణ అయినటువంటి శ్రీదేవివా? కాంతికి అధిష్టాన దేవత అయినటువంటి లక్ష్మివా? అప్సరావా శుభాననేహే అప్సరవా భూతిర్వా త్వం ఐశ్వర్య అధిష్టాన దేవతవా? రతిర్వా రతీదేవివా? తెల్లని మల్లె మొగ్గల్లాంటి దంతములు, విశాలమైనటువంటి కన్నులు, నల్లని కనుపాపలు, ఎర్రని కనుకొనలు, నువ్వు చారుస్మితే సుందరమైనటువంటి చిరునవ్వు కలిగినటువంటి దానివి. ఓ మనోహరి, నువ్వు నా మనస్సును హరిస్తున్నావు. ఓ సుందరీ, నైవ దేవి న గంధర్వి న యక్షి న చ కిన్నరీ. దేవతలలో కానీ, గంధర్వులలో కానీ, యక్షులలో కానీ, కిన్నరులలో కానీ నీ వంటి సుందరాంగి లేనే లేరు. నీ అంతటి అందకత్తెను నేను భూమి మీద ఇంతకు ముందు చూడలేదు.
నా మనస్సును నీ అందము తబ్బిబ్బు చేస్తుంది. ఇంత సుకుమారివి నువ్వు ఈ అరణ్యంలో ఉండకూడదు కదా, నీ ఇంటికి వెళ్ళిపో. భయంకరమైనటువంటి రాక్షసులు ఉండే చోటు ఇది. నువ్వు ఉండాల్సింది సుసంపన్నమైనటువంటి పరిమళ భూయిష్టమైనటువంటి సుందరమైనటువంటి సౌధాలలో ఉండాలి నువ్వు. పూల తోటలలో ఉండాల్సినటువంటి దానివి నువ్వు. అంతేకాని ఇట్లాంటి అరణ్యములో ఉండకూడదు. ఓ సుందరి, చూడగానే నువ్వు దేవతలాగా కనిపిస్తున్నావు. నీకు రుద్రులతో కానీ మరుత్తులతో కానీ వసువులతో కానీ ఏదైనా సంబంధము ఉందా? అంత గొప్ప అందంగా కనిపిస్తూ ఉన్నావు. ఈ అరణ్యములలో దేవతలు కానీ గంధర్వులు కానీ కిన్నరులు కానీ ఉండరు. కథం నుత్వం ఇహ ఆగతా, నువ్వు ఇక్కడికి ఎట్లా వచ్చావు అంటూ సన్యాసి వేషములో ఉన్నటువంటి రావణాసురుడు సీతమ్మను ప్రశంసిస్తూ అడుగుతూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.